నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, చాలామంది నరాల బలహీనతతో బాధపడే వాళ్ళని చూస్తూ ఉంటాం. సో ఇలాంటి వాళ్ళు ఎక్కువ కూడా ఏంటంటే పార్కిన్సన్స్ అంటూ ఉంటారు. సో చాలా వరకు వీళ్ళు బయటకు వెళ్ళినా సరే ఎక్కడైనా సరే ఈ నరాలు అనేవి ఎక్కడో ఒక దగ్గర గుచ్చుతున్న ఫీలింగ్. సో చాలా కేసెస్ కూడా చూస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ ప్లానింగ్లో కావచ్చు, లేదంటే దాంపత్య జీవితంలో కూడా వీళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళని చూస్తూ ఉంటాం. వీటన్నిటికీ రిలేటెడ్గా నిజంగానే నరాలు అనేవి అంత ప్రధాన పాత్ర పోషిస్తాయి అనుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నరాలు అనేది శరీరంలో చాలా అంటే ప్రథమ స్థానంలో మన గుండె తర్వాత భాగం అదే. అయితే నరాల బలహీనత ఏంటంటే ఈ టైం టు టైము ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఈరోజు వ్యాపార లావాదేవీలు ఏ విధంగా ఉందంటే వాడు టైం భోజనం చేస్తుండో లేదో తెలియదు. ఆ భోజనం వ్యవస్థ కూడా హోటల్ ఏ విధంగానే అంటే మొత్తం టోటల్గా ఫాస్ట్ ఫుడ్ కల్చర్ వచ్చేసింది. బిర్యానీ వాస్తవంగా ఏంటంటే విషపూరితమైన ఆహారాలు.
ఎస్,
బిర్యానీ సెంటర్లో వాడు బిర్యానీ తెచ్చేటప్పుడే ఒక కప్పుల పెరుగు, ఒక కప్పుల ఒక సాంబార్ లాంటిది తీసుకొస్తాడు.
రైతా, కర్రీస్.
రైతా రైతా అనేది వాస్తవంగా ఏంటంటే నాన్ వెజ్ తిన్న రోజు పెరుగుతో వాడొద్దు, గుడ్డు తిన్నా కూడా పెరుగు తినొద్దు వాస్తవంగా. అది విషతుల్యమైన ఆహారం.
ఓకే.
చింతపండు అనేది రెగ్యులర్గా వాడొద్దు, అది అది మెడికేటెడ్ వాస్తవంగా. అది ఏంటంటే రెండు గ్లాసులు శనివారం నైటు పిల్లలకు మా పెద్దలకు తాపేది చింతపండు అనేది మార్నింగ్ మోషన్స్ అవుతానికి. దాన్ని ఏంటంటే దాంట్లో అల్లం బెల్లం వేసి రకరకాలుగా సాంబార్ అని కొత్తగా తయారు చేశారు. అది కంటిన్యూ అవుతుంది. ప్రతిరోజు సాంబార్ లేని ఇల్లు లేదు అసలు.
అవును,
వాస్తవంగా ఏంటంటే చింతపండు నెల రోజులు బంద్ చేసి మోకాళ్ళ నొప్పులు పోతాయి.
చింతపండు పనిచేస్తాయి.
అంటే ఇవన్నీ ఏంటంటే చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు. బయట ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ వాడు ఏమేమి వేస్తాడో ఏమో, అది నరాల మీద ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
రకరకాలుగా నరాల బలహీనత వస్తే దాంపత్య అంటే సెక్సువల్ ప్రాబ్లం పడ్డట్టే. అసలు వాస్తవంగా ఏంటంటే శరీరంలో డి త్రీ విటమిన్ సూర్యోదయం ద్వారా అనేక బీ టూ విటమిన్ ఇట్లాంటి కొన్ని వందల విటమిన్లు ఉన్నాయి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఏడ మెడిసిన్ వాడతాం మనం.
అవును.
అప్పుడే నరాల బలహీనత వచ్చిన వాళ్ళకు చాలా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. కాబట్టి ఏంటంటే నరాల బలహీనతకు ఒక అద్భుతమైన పరిష్కారం ఏంటంటే ఆయుర్వేదంలో మీకు ఒక ఐదు రకాల మొక్కల వేర్లు చూపెడుతుంది తల్లి.
ఓకే.
ఇది ఏంటంటే atibala వేర్లు. ఇవి atibala వేర్లు.
atibala వేరు.
ఇది అంటే atibala అందరూ చూపెడుతుంటారు, atibala వాడండి రకరకాలుగా. ఇది atibala వేర్లు. ఇదేంటంటే ఇది బల వేర్లు, బల.
బల వేరు. ఓకే.
ఇది నాగబల వేర్లు. ఇది వచ్చేసి తీగ బల వేర్లు.
ఇది వచ్చేసి మహాబలవేర్లు. వాస్తవంగా మీరు యూట్యూబ్ చరిత్రలో ఎక్కడైనా చూడండి, రెండు రెండు బలాల గురించి మాట్లాడితే వాళ్ళు ఎక్కువ, మూడు బలాల వేర్లు తెస్తే మా ఎక్కువ. అసలు వాస్తవంగా ఏంటంటే దీంట్లో ఇరవై ఏడు రకాలు ఉన్నాయట. ఇంకా సర్చింగ్లో ఉన్నాం మేము.
ఇరవై ఏడు రకాలు.
బల, atibala, నాగబల, తీగబల, మహాబల. ఈరోజు ఐదు ఐదు మీ స్టూడియోలో చూపెడుతున్నా. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో నేను ఇరవై ఇరవై చూపెడతా మీకు.
అవును.
అంటే తమిళనాడు ప్రాంతంలో కొంతమంది మిత్రులు మేము ఇది వాడుతున్నాం, మా దగ్గర విస్తారంగం ఉంది. లేకపోతే త్రిపుర ఒక రాణి అని ఒక అమ్మాయి ఉంది, వాళ్ళు భార్యాభర్తలు డాక్టర్లు, సేమ్ నాలాగానే వైద్యం చేస్తారు. వాళ్ళు కూడా కొన్ని బలాకు సంబంధించింది మా దగ్గర ఆరు వాడతాము, నువ్వు చెప్పేయి కాదు బాబాజీ అంటారు. అయితే ఈ విధంగా ఏంటంటే మేము కోఆర్డినేషన్ చేసుకుంటాం వేరే స్టేట్లో ఉన్న వాళ్ళందరినీ.
ఓకే.
ఇప్పుడు త్రిపురాల, నాగాలాండ్ అండ్ పంజాబు, హర్యానా. నాకేంటంటే నాకు ఒక అదృష్టం ఏంటంటే మా గురువు గారి యొక్క ఆరుగురు పిల్లలు, ఆరుగురు బిడ్డలు, కొడుకులు లేరు ఆయన. ఈ ఆరుగురు ఆరుగురికి కూడా ఒక్కొక్కరికి minimum five to six members పిల్లలు, ముగ్గురు ఆడోళ్ళు, ముగ్గురు మగోళ్ళు, యావరేజ్ ఆరుగురు.
ఓకే.
వీళ్ళు ప్రతి స్టేట్లో విస్తరించున్నారు అనమాట. ఒక అమ్మాయి త్రిపురలో ఇచ్చినాం, ఒక అమ్మాయి నాగాలాండ్ ఇచ్చినాం. అంటే అక్కడ ఏంటంటే హిందీ అనేది దర్లంగా మాట్లాడతారు. అంటే ఏ లాంగ్వేజ్ అయినా కూడా వాళ్ళు మాట్లాడే, ఒరిస్సా, ఇప్పుడు ఒరిస్సా ఉందనుకోండి, ఒడిస్సా అది అది మాట్లాడుతుంటే ఒకటి హిందీ మాట్లాడతారు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ సేకరణ అనేది, మూలిక సేకరణ అనేది వెరీ ఇంపార్టెంట్. మా దగ్గరకైతే అయితే చాలామంది ఆయుర్వేద వైద్యులు వచ్చి నేను చేగొండి మొక్క పక్షవాతంది, లేకపోతే నేలదంతి మొక్క అని చెప్తే, నేలదంతి మొక్క ఏడుంది ప్రపంచంలో లేదు అసలు, ఈ ఈ నువ్వు చేగొండి ఏదో తప్పు చెప్తున్నావు అన్న ఉద్దేశంతో రెండు క్వింటాలు మూడు క్వింటాలు ఏడుంటుంది నీ దగ్గర అంటే మా దగ్గర రాశులు పోసి ఉంటుంది. అయితే వీళ్ళందరూ ఏంటంటే ఈ మూలిక సేకరణ అనేది జరగదు. ఆ చెప్పినయే పది మొక్కలు చెప్తా ఉంటారు. మళ్ళా నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి మేము వైద్యం చేస్తున్నాం మా కుటుంబంలో అంటారు. వాళ్ళు రకరకాల కంపెనీల బాటిల్ తెచ్చి అమ్ముతారు. అంటే కంపెనీలు అంటే సిరప్లు, కంపెనీల ట్యాబ్లెట్లు. మీకు ఒకటి చిన్న విషయం చెప్తామా, ఒక గుళిక కనుక మీరు కడుపులోకి వేసుకుంటే, నాలుగు గుళికలు వేసుకుంటే కూడా పనిచేయదు వాళ్ళు చెప్పే క్వాంటిటీ ప్రకారం. ఫార్టీ పర్సెంట్ గమ్ పౌడర్ వేస్తారు అందులో. ఈరోజు ప్రపంచం మొత్తం ఆయుర్వేదం గనక ఎక్కువ క్వాంటిటీ వాడకపోతానికి ఈ ఈ మాఫియా అలోపతిలో లేదు, ఆయుర్వేదంలో ఉంది మాఫియా. ఇప్పుడు మీరు త్రిఫల అనేది మీరు బయట కొంటే అన్నీ వాటి గింజలతో సహా అందులో వేస్తారు. మా దగ్గర ఏంటంటే గింజలు తీసి కరక్కాయ ఎక్కువ రోజులు నిల్వ ఉంచి, తానికాయ ఉసిరికాయ తక్కువ రోజులు నిల్వ ఉన్నాయి కలిపి one is to two is to four is అని తయారు చేసి దాన్ని కూడా ఎట్లా వాడాలో ఇప్పుడు త్రిఫ రకరకాలుగా, అంటే ఇది ఎవ్వరు పట్టించుకోరు. కాబట్టి మేమేం చేస్తామంటే ఈ ఈ నరాల బలహీనత ఉన్న వాళ్ళకు
అంటే ఈ మూలికలు ఏ విధంగా వాడుకోవచ్చు అంటారు సార్?
ఈ ఈ ఐదు రకాల మూలికలు ఇప్పుడు మీకు చూపెట్టిన ఈ మూలికలు ఉన్నాయనుకోండి, వీటిని ఏం చేస్తామంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆవు పాలు ఒక గిన్నెలో పోసి పైన బట్ట కట్టి ఈ ఈ అన్ని దాని మీద వేస్తాం. వేసి పాలు మంట పెడితే పాల ఆవిరితో ఉడకబెడతాం, అంత క్వాలిటీగా తయారు చేస్తాం.
అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సెక్సువల్ ప్రాబ్లమే ఉంది, ఈ ఐదు బలాల చూర్ణం ఇస్తే ఎక్సలెంట్గా ఉంటుంది పాలల్లో కలుపుకొని తాగితే.
హ్మ్. ఓకే.
చాలామంది రకరకాలుగా అంటే వేరే ఉత్పాదనలను చూపెట్టి అంటుంటారు, శిలాజిత్ అంటారు.
అంటే ఎందుకు సార్ ఈ ఇష్యూస్ అనేవి ఎందుకు అంత ఎక్కువ అవుతుంటాయి అనొచ్చు?
నరాల బలహీనత, మనిషితో స్టెమినా, ఇప్పుడు గుండె ఆరోగ్యంగా ఉండి లివరు, ప్యాంక్రియాసు అంటే బోను స్ట్రెంతేను, కండరాల నొప్పులు లేకుండా ఉండి అన్ని రకాల వాత వ్యాధులు లేకుండా ఉంటే శరీరంలో మనిషి ఎప్పుడు నవ యువకుడే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు సంభోగంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ శరీర తత్వాలను బట్టే. ఈ రోజు ఏంటంటే మాఫియా ఏంటంటే ఒక డబ్బా చూపెడతారు, ఇది ఉదయం రెండు సాయంత్రం వాడండి, మీరు అసలు గుర్రంలాగా పరిగెడతారా, తప్పు అది.
హ్మ్. హ్మ్.
బీపీ ఉండొద్దు, షుగర్ కంట్రోల్లో ఉండాలి. కంట్రోల్ అంటే మీనింగ్ ఏంటంటే ఇంగ్లీష్ మందు వేసి కంట్రోల్ కాదు. ఇప్పుడు మా ఇప్పుడు మా కూడా న్యాచురల్ కంట్రోల్ ఉండాలి.
న్యాచురల్‌గానే కంట్రోల్‌లో ఉండాలి.
ఇప్పుడు ఏదైనా ఆయుర్వేదం మెడిసిన్ వాడితే మెడిసిన్ కాదు అది, అది మనం ఫుడ్, ఇప్పుడు డయటరీ సప్లిమెంట్ అనమాట.
హ్మ్.
వాస్తవంగా ఏంటంటే ఆయుర్వేదం అంటే డయటరీ సప్లిమెంట్,
అవును. ఒకప్పట్లో అడవిలోకెళ్తే ఇవి మూలికలు ఫుడ్ లాగా తినేవాళ్ళు.
అంటే ఫుడ్ లాగా తినేది.
హ్మ్.
కాబట్టి ఈ ఐదు ఏంటంటే ఒక ప్రక్రియ ద్వారా కా చేస్తాం. కాబట్టి ఎవరన్నా నరాల బలహీనత ఏదైనా ప్రాబ్లం అని ఎవరన్నా అన్నారనుకోండి, ఈ ఇదే పొడి ఇస్తాం, ఉదయం ఒక చెంచా సాయంత్రం ఒక చెంచా పాలలో కలుపుకొని తాగమని.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏంటంటే ఒక్క పిట్టకు అంటే ఒక్క సూటుకు ఇద్దరు రెండు పిట్టలు అంటారు కదా, అంటే జనరల్గా ఒక తూట రెండు పిట్టలు అన్నట్టు.
హ్మ్.
ఆయుర్వేదం కూడా అంతే, ఒక్కటి వాడితే నాలుగిటికి ఉపయోగం వస్తుంది. అదే మీరు వేరే విషపూరితమైన వాడిని అనుకోండి, ఒక్కదానికి వాడితే నాలుగు డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు అందరికీ తెలిసిన విషయం, ఒక్కొక్క ట్యాబ్లెట్ మీద మన ఒక మిత్రుడు చెప్తుండు, అది నాకు కూడా ఇంటర్వ్యూ చేయాలన్నది కానీ తప్పు, అది మనం చేయొద్దనే ఉద్దేశంతో.
అవును. అవును.
వేరే ఒక ట్యాబ్లెట్ అంటే దాని మీదనే రాసి ఉంటుందట, ఇది పన్నెండు రోజుల కంటే ఎక్కువ వాడొద్దని.
హ్మ్.
ఇప్పుడు పెయిన్ కిల్లర్లు చాలామంది ఒకటి మధ్యమాల ఒక ఆటో డ్రైవరు ఒక ఏడు రోజులకు వాడకుండా మూడు నెలలు వాడితే రెండు కిడ్నీలు డ్యామేజ్ అయినాయి, నాకు ఇట్లా సంగతి ఎవరు కూడా ఇట్లా చేయకండి అని మన మన ఫేస్బుక్లో వస్తుంది.
ఓకే.
కాబట్టి ఏంటంటమ్మా, మూలికా సేకరణ అనేది వెరీ ఇంపార్టెంట్. బలాలు ఎన్నో ఉన్నాయి, శరీర తత్వాన్ని మార్చే ప్రక్రియ. కాబట్టి ఈ పంచబల చూర్ణం మేము అన్నిట్లో వాడతాం, పార్కిన్సన్లో వాడతాం, లేకపోతే నరాల బలహీనత వాడతాం రకరకాలుగా.
అవును.
కాబట్టి ఏంటంటే శరీర తత్వాన్ని మార్చే ప్రక్రియ ఉండాలి. వాత వ్యాధులు ఉంటే వాతానికి సంబంధించిన కొన్ని ఎచ్చాలని ఉంటాయి, దాంట్లో దినుసులు అంటారు. అవన్నీ కనుక తెలిసిన వ్యక్తులు, ఆముదాలను ఆముదాల గురించి తెలిసిన వ్యక్తులు, ఈ విధంగా అన్ని రకాలుగా ఉన్న వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ మంచి సంపూర్ణ ఆరోగ్యవంతులు ఉంటాడు.
హ్మ్.
ఎప్పుడు నవయువకుడే. కొంతమంది చూసారా, యాభై సంవత్సరాలు వచ్చినా అంతే ఉంటారు, అరవై సంవత్సరాల నుంచి అంతే ఉంటారు, డెబ్బై సంవత్సరాలు వచ్చినా అంతే ఉంటారు.
అవును.
మా మిత్రుడు ఒకతను పోగుల నారాయణ రెడ్డి అని ఉండు, నాకు ఒక నాకు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల ఫ్రెండ్. వాడు నాకు ముప్పై సంవత్సరాల కింద ఎట్లా పరిచయం ఏంటో ఈ రోజు కూడా అదే విధంగా ఉండు, సేమ్ బాడీ సేమ్.
అద్
మంచిగా నాన్ నాన్ వెజ్ ఎక్కువ తీసుకోడు, వెజిటేరియను, లిక్కర్ అలవాటు లేదు, మంచి పొద్దున్నే వాకింగ్ పోతాడు. అంటే రకరకాలుగా ఇట్లా ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఓకే.
కాబట్టి ఏంటంటే నరాల బలహీనత అనేది జబ్బు కాదు, అది ఏది కూడా జబ్బు కాదు. ఆయుర్వేదం చరిత్ర తెలిస్తే తప్పకుండా దాన్ని అవగాహన తెచ్చుకోవాలి. అది మనం ఏం తినాలి, ఏం తాగాలి, ఎన్ని గంటలు నిద్రపోవాలి, అసలు ఏంది మన శరీర తత్వాన్ని ఎట్లా కాపాడుకోవాలన్నది అన్నీ ఉంటే తప్పకుండా నిత్య యవ్వ యవ్వనంతో ఈరోజు ఏంటంటే అనేక చాలామంది దాని యొక్క శాస్త్రం విలువ తెలియక చాలామంది రాత్రి కనపడే వ్యక్తి ఉదయాన్నే గుండెపోటుతో మరణిస్తున్నాడు. చిన్న ప్రక్రియ. కాబట్టి ఏంటంటే ఏదైనా ఇబ్బంది ఉంటే ఒక అనువంశిక ఆయుర్వేద వైద్యుల దగ్గరనే మంచి ఔషధాలు ఉంటాయి. ఎందుకంటే ఆ డబ్బాలలో ప్యాక్ చేసేది ఎప్పుడు ప్యాక్ చేస్తాడో ఎప్పుడు ఇస్తాడో తెలియదు. కాబట్టి ఏంటంటే ఇది ఒక వేదం, ఇది ఆయుర్వేదం అనేది ఒక వేదం, సనాతన ధర్మంలో ఒక భాగం. కాబట్టి అన్ని రకాలుగా ఉంటే శరీర తత్వాన్ని మార్చి సంపూర్ణ ఆరోగ్యవంతుల శతజీవన ఆరోగ్య ప్రవాహం అంటే వంద సంవత్సరాలు, మన జీవన విధానం నూట యాభై సంవత్సరాలు.
హ్మ్.
ఈరోజు పరిస్థితి ఏంటంటే ముప్పై ఏళ్ళకి, నలభై ఏళ్ళకి, యాభై ఏళ్ళకి గుండెపోటుతో చనిపోతున్నారు. అది ఎందుకు ఎందుకు ఆ విధంగా జరుగుతుందంటే చెప్పేటోళ్ళు ఎవరు లేరు. తల్లిదండ్రులు ఉంటే హాస్టల్లో వేస్తారు, మన ఓల్డేజ్ హోమ్లో వేస్తారు, పిల్లలు ఉంటే హాస్టల్లో వేస్తారు. భార్య భర్త ఉదయం పోతే రాత్రికి, లేకపోతే భర్త నైట్ డ్యూటీ పోతాడు, భార్య డే డ్యూటీ పోతుంది, భార్య డే డ్యూటీ పోతే భర్త నైట్. ఎవరు ఎక్కడ కలిసేది లేదు. అంటే ఏ సీజన్ వైజ్లో ఏ కూరగాయలు తినాలి. ఇప్పుడు వినాయక చవితి జరిగితే దాంట్లో పత్రి అని అనేక రకాలుగా అక్కడ పెట్టి వాడాలనేది ఉంటుంది. లేకపోతే ఎల్లమ్మ పండగ చేస్తే ఒక పసుపు అనేది, ఒక వేపాకు ఏ విధంగా ఆ ఈ విధంగా వాడితే ఈ విధంగా మంచిదని మనకు ఆ వేదాలలో చెప్పిన ఇవన్నీ. దేవుడు ఇండో లేడో అది తర్వాత సంగతి, సెకండరీ పార్ట్. కాబట్టి ఏంటంటే మన జీవన విధానాన్ని నేర్పే ప్రక్రియ అది అని అనుకోవాలి మనం.
హ్మ్.
కాబట్టి తప్పకుండా మనం ఆ ప్రక్రియని కనుక ఆయుర్వేద ప్రక్రియని అవలంబిస్తే నూటికి నూరు శాతం సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా జీవిస్తాడు. మేము ఎన్నో రకాలుగా చెప్తుంటాం అనమాట. ఓకే అండి, ధన్యవాదాలు.